Nandamuri Balakrishna, power star Pawan Kalyan near ఫ్యూచర్లో రిలీజ్ చేయబోయే సినిమాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్కి తెరలేపినట్టయింది. ఒకరు ఇద్దరు కాదు, అంతకు మించే కెప్టెన్స్ వీళ్ళిద్దరిచ్చే హిట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ వీక్ థియేటర్స్కి వస్తున్న ఇద్దరు కెప్టెన్లు కూడా ఈ లిస్ట్లో కనిపించడమే విశేషం. ఇదే వాల్టి ఈటీ ఎక్స్క్లూజివ్. నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న N B K one nought nine cinema key schedules పూర్తయిపోయినట్టే. మిగిలిన పనులు కూడా కంప్లీట్ చేసి నెక్స్ట్ ప్రశాంత్ వర్మ షూట్కి వెళతారు బాలయ్య. ఆ తరువాత అఖండ సీక్వెల్ చెయ్యాలి. రామ్తో తీసిన స్కంద ఫ్లాప్ అవ్వడంతో అఖండ సీక్వెల్ మీదే ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు బోయపాటి శ్రీను. త్వరలోనే బాలయ్యను కలిసి పూరి జగన్నాథ్ ఒక స్క్రిప్ట్ నెరేట్ చేస్తారన్నది ఇప్పుడు వైరల్ అవుతున్న మాట. ఆల్రెడీ వీరిద్దరి కాంబినేషన్కి మంచి క్రేజ్ ఉంది. సో పూరి చెప్పే కథ నచ్చితే వెంటనే సినిమా చేయడానికి బాలయ్య కాల్ షీట్ ఇచ్చేస్తారన్న మాట కూడా గట్టిగానే వైరల్ అవుతోంది. అదే గనుక జరిగితే ఇబ్బందుల్లో ఉన్న పూరి కెరీర్కి భరోసా కల్పించిన హీరో బాలయ్యే అవుతారేమో. పవన్ కళ్యాణ్ కాల్ షీట్లు ఆలస్యమవుతున్నాయని మధ్యలో రవితేజతో మిస్టర్ బచ్చన్ చేశారు హరీష్ శంకర్. అయితే ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ట్రోల్స్ బారిన పడింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో చేసే ఉస్తాద్ భగత్ సింగ్ రిజల్ట్ హరీష్ కెరీర్కి చాలా ఇంపార్టెంట్. అటు ఏజెంట్ సినిమాతో ఫ్లాప్ ఇచ్చిన సురేందర్ రెడ్డి కూడా నెక్స్ట్ పవన్ కళ్యాణ్తో చేయబోయే సినిమా మీదే ఆశలు పెంచుకుంటున్నారు. ఈ సినిమా క్లిక్ అయితేనే ఆయనకు భవిష్యత్తు మీద హోప్స్ కలిగేది. అలాగే హరిహర వీరమల్లు డైరెక్టర్స్ క్రిష్, జ్యోతికృష్ణ ఫ్యూచర్ కూడా చాలా వరకు పవన్ కళ్యాణ్ ఇచ్చే హిట్ మీదే ఆధారపడి ఉంది అన్నది కాదనలేని విషయం.